తెలంగాణ మరియు ఏపీ రెండు తెలుగు రాష్ట్రాలలో డైలీ ఎగ్జామ్స్ నిర్వహిస్తూ గత 20 సంవత్సరాలుగా అన్ని పోటీ పరీక్షల్లో స్టేట్ టాప్ ర్యాంక్స్ తో పాటు రాష్ట్రంలో ఒకే విద్యార్థిచే 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధింపచేసి అరుదైన రికార్డు సాధించిన AVANIGADDA COACHING CENTRE చే గత 2017, 2018 gurukula DSC ఫలితాలలో mathematics, bioscience, social studies, Telugu, Hindi, DSC SGT Telugu మరియు ఇంగ్లీష్ పోస్టుల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్స్. 2017, 2019 SI constables పురుష మరియు మహిళా విభాగాలు రెండింట్లోనూ స్టేట్ ఫస్ట్ ర్యాంక్. 2016 గ్రూప్ 2 బీసీ విభాగంలో 493 మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన AVANIGADDA COACHING CENTRE ఆధ్వర్యంలో gurukula all subjects DSC, TET, groups, SI, PC, SSC, RRB English మరియు తెలుగు మీడియంలో అనుభవజ్ఞులైన అవనిగడ్డ ఫ్యాకల్టీచే నిర్వహించబడును. Offline, online classes and study material కొరకు సంప్రదించండి Avanigadda coaching centre, head office Hyderabad, Dilsukhnagar, branch office Nalgonda.
Hi friends, dear students, నేను మీ director Keshamoni Chandrasekhar, Avanigadda coaching centre. Good morning to everybody. Today topic Nalgonda branch new TET DSC intensive job target special batch admissions గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు వివరిస్తాను. Please like, share this video to your near and friends and please subscribe our YouTube channel. Dear students, రాష్ట్రంలో 33 జిల్లాల విద్యార్థులు daily exam, daily study hours, నిరంతర మోటివేషన్, క్యాంపస్ లోపలే హాస్టల్ వసతి ఉండడంతో ఇంటెన్సివ్ స్పెషల్ బ్యాచ్కు భారీగా రావడం జరుగుతుంది. ప్రస్తుతం పోటీ పరీక్షల పేపర్ను ఎదుర్కోవాలంటే one and only solution daily exam practice. Recent release అయినటువంటి gurukula ఫలితాల్లో అన్ని సబ్జెక్టులలో మా టాపర్స్గా నిలబడ్డ ప్రతి విద్యార్థి సీనియర్ ఫ్యాకల్టీ క్లాస్ రూమ్ నోట్స్తో పాటు డైలీ ఎగ్జామ్, స్టడీ అవర్స్ వారిని టాపర్స్గా నిలబెట్టాయన్న విషయాన్ని మా యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. Please watch those videos. Dear students, ladies hostel campus లోపలే ఉండడం, ట్రస్ట్ పరంగా భారీ ఫీజు డిస్కౌంటు, డైలీ ఎగ్జామ్ నిర్వహణ, ఆన్లైన్ ఫ్రీగా రావడం, daily study hours, study hall సౌకర్యము, గత DSC SGT Telugu medium and English మీడియంలో state top ranks, school assistant maths, bioscience, social, Telugu, హిందీలో స్టేట్ టాప్ ర్యాంక్స్ రావడంతో ఇప్పటికే అన్ని జిల్లాల విద్యార్థులు అడ్మిషన్స్కై భారీగా సంప్రదించడం జరుగుతుంది. డియర్ స్టూడెంట్స్, డైరెక్టర్గా ఒక విద్యార్థికి ఎలాంటి ఎన్విరాన్మెంట్ని అందిస్తే సక్సెస్ అవుతాడో నాకున్న 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో
మీకు మన క్యాంపస్ని, వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుదూర ప్రాంతాల నుంచి మనకు ఎక్కువగా లేడీస్ మన బ్రాంచ్కి రావడం జరుగుతుంది. కావున పూర్తి స్థాయి సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకుంటూ ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా ఫ్యాకల్టీ పరంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అవనిగడ్డ TET DSC టీంచే నూతన టెక్స్ట్ బుక్ సిలబస్ ఆధారంగా షార్ట్ కట్ టెక్నిక్స్ మెథడ్స్తో సాధారణ విద్యార్థులకు అర్థమయ్యేలా సులువైన పద్ధతిలో మన యొక్క క్లాసెస్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. డియర్ స్టూడెంట్స్, ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. మరి టెట్ డిఎస్సి అనగానే సైకాలజీకి సంబంధించినటువంటి సబ్జెక్టు చాలా కీలకమైనటువంటి సబ్జెక్టు. గత 20 సంవత్సరాల నుంచి మన అవనిగడ్డ కోచింగ్ సెంటర్లో సైకాలజీ అనగానే వినపడే పేర్లు Mister GS Reddy and Mister Ramesh master. These are the two faculties who has been given wonderful service for our institution from last 20 years. మీరు అతి సులువైన పద్ధతిలో సైకాలజీ అనేది టఫ్ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా క్లాస్ రూమ్లోనే విద్యార్థులందరికీ కూడా స్పష్టతతోని, కాన్సెప్ట్ ఎగ్జాంపుల్స్తోని, నిత్య జీవిత ఎగ్జాంపుల్స్ని అందిస్తూ సులువైన పద్ధతిలో సైకాలజీని బోధించడం జరుగుతుంది. మరి లాస్ట్ టెట్లో 30కి 30 మార్కులు మన AVANIGADDA coaching center విద్యార్థులు ముగ్గురు సాధించడం జరిగింది. అటువంటి విద్యార్థులకి కోచింగ్ ఇచ్చినటువంటి ఫ్యాకల్టీస్ మిస్టర్ జిఎస్ రెడ్డి అండ్ రమేష్ మాస్టారు వీరికి వచ్చి క్లాసులు తీసుకోవడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా డిఎస్సిలో మరొక ప్రధానమైన సబ్జెక్టు పర్స్పెక్టివ్స్, అంటే విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి సిలబస్ ఉండడం జరుగుతుంది. దీనికి మిస్టర్ నరేష్ మాస్టారు, మిస్టర్ రమేష్ మాస్టారు, these are the two faculties who has been given wonderful service in the part of perspectives. మరి పర్స్పెక్టివ్స్లో విద్య యొక్క ప్రాముఖ్యత, విద్యా చరిత్ర, ఆ విద్య యొక్క రైట్ టు ఎడ్యుకేషన్ యాక్టు, వీటికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా మన యొక్క రమేష్ మాస్టారు అండ్ నరేష్ మాస్టారు, these are the two faculties who is wonderful in the part of perspective education. These are the two faculties will enter into our class room. మీరు సో అదేవిధంగా మరి మరొక సబ్జెక్ట్ అయినటువంటి తెలుగుకి సంబంధించి మిస్టర్ హరీష్ చారి మాస్టారు, మిస్టర్ మోహన్ గాంధీ మాస్టారు, మిస్టర్ శ్రీశ్రీ మాస్టారు, these are the three faculties who has been given wonderful service in the part of Telugu. Telugu విభాగంలో గత 20 సంవత్సరాల నుంచి మరి gurukula కానీ, డిఎస్సి కానీ, జేఎల్ కానీ, డిఎల్ ఏ స్థాయిలో ఉన్నా ఆ సబ్జెక్ట్ని అద్భుతంగా బోధించేటువంటి ఫ్యాకల్టీ మిస్టర్ హరీష్ మాస్టారు, గాంధీ మాస్టారు, శ్రీశ్రీ మాస్టారు. డియర్ స్టూడెంట్స్, మరి డిఎస్సిలో మరో ప్రధానమైనటువంటి సబ్జెక్టు జీకే కరెంట్ అఫైర్స్. సాధారణంగా జీకే కరెంట్ అఫైర్స్లో స్టాకు, కరెంట్ ఉండడం జరుగుతుంది. మరి లేటెస్ట్గా అన్ని పోటీ పరీక్షల్లో కరెంట్ అఫైర్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ ఫ్యాకల్టీగా పేరొందిన మిస్టర్ దేవేంద్ర మాస్టారు మరి గత 20 సంవత్సరాల నుంచి మన avanigadda coaching center బ్రాంచెస్లో he has been given wonderful service. మన యొక్క క్లాసెస్ అనేవి.
అండ్ అదేవిధంగా ఇంగ్లీషు సాధారణంగా గ్రామీణ నేపథ్యంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఇంగ్లీష్ అనగానే కొంచెం కఠినంగా అనిపిస్తుంది. మరి అటువంటి ఇంగ్లీష్ని సాధారణ విద్యార్థులకు కూడా సులువైన పద్ధతిలో అర్థమయ్యే విధంగా చెప్పే మన శ్రీనాథ్ మాస్టారు, మిస్టర్ ప్రసన్న మాస్టారు, these two people having almost 20 years of experience in English. And అదేవిధంగా బయోసైన్స్ని తీసుకున్నప్పుడు బయోసైన్స్ విభాగంలో మిస్టర్ పాషా మాస్టారు, మిస్టర్ ప్రజాపతి మాస్టారు, మిస్టర్ నర్సయ్య మాస్టారు, these are the three faculties who is having almost 20 years of experience in delivering content. Botany, జువాలజీకి సంబంధించినటువంటి క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. గత వరుస డిఎస్సిలో మన యొక్క విద్యార్థులు స్టేట్ టాపర్స్గా బయోసైన్స్లో నిలబడడానికి కారకులైనటువంటి these are the three faculties will enter into your class room. And అదేవిధంగా ఫిజికల్ సైన్స్ విభాగానికి సంబంధించి mister Yadagiri మాస్టారు, mister Mohan మాస్టారు, these are the two faculties who has been given wonderful service in the part of DSC from last 15-20 years onwards. అదేవిధంగా సోషల్ స్టడీస్ విభాగాన్ని చూసుకున్నప్పుడు హిస్టరీలో mister Subbareddy మాస్టారు, mister RS Reddy మాస్టారు, mister Naidu మాస్టారు, mister Satyanarayana మాస్టారు, these are the three faculties who is giving wonderful service from last 20 years onwards. హిస్టరీని అద్భుతంగా క్లాస్ రూమ్లోనే మీకు అర్థమయ్యే విధంగా చెప్పేటటువంటి ఏకైక faculty mister RS Reddy మాస్టారు, మిస్టర్ నాయుడు మాస్టారు, మిస్టర్ సత్యనారాయణ మాస్టారు. అండ్ అదేవిధంగా పాలిటీ అనగానే మీకు వినపడే పేరు mister Shivaraj మాస్టారు, mister Santosh మాస్టారు. These are the two faculties who can deliver a beautiful class on the part of polity. వీరందరికీ కూడా మినిమం 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా జాగ్రఫీ తీసుకున్నప్పుడు mister Malyadri మాస్టారు, mister Venkat మాస్టారు, these are the two faculties who can deliver a beautiful class on the part of geography. జాగ్రఫీకి సంబంధించి ఇండియన్ జాగ్రఫీ కానీ తెలంగాణ జాగ్రఫీ కానీ టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్గా అద్భుతంగా క్లాసెస్ని డెలివర్ చేసేటటువంటి అనుభవం ఉన్నటువంటి faculties mister Malyadri మాస్టారు, mister Venkat మాస్టారు. These are the two faculties who can deliver a beautiful class. And అదేవిధంగా ఎకానమీ చూసుకున్నప్పుడు mister Srinivas మాస్టారు, mister Chandrasekhar మాస్టారు, these are the two faculties having almost 20 years of experience. మరి ఎకానమీని అద్భుతంగా బోధించడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మరి కంటెంట్ ఎంత ఇంపార్టెంటో మెథడాలజీస్ కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని బేస్ చేసుకొని గత 20 సంవత్సరాల నుంచి methodology, maths methodology, bioscience methodology, physical science methodology, social methodology, Telugu methodology, English మెథడాలజీకి సంబంధించినటువంటి ఫ్యాకల్టీస్ అందరూ కూడా మన యొక్క బ్రాంచెస్లో మరి మెథడాలజీకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు క్లాసులు నిర్వహించి వెంటనే 1 అవర్ ఎగ్జామ్ OMR sheet మీద నిర్వహించడం జరుగుతుంది. రిజల్ట్స్ వెంటనే అనౌన్స్మెంట్ చేసి టాప్ 3 ర్యాంకర్స్ని నోటీస్ బోర్డులో అనౌన్స్మెంట్ చేయడంతో విద్యార్థుల మధ్యలో పోటీతత్వం పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి ప్రతి విద్యార్థి ఎగ్జామ్ రాయడం వల్ల ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. In order to get success in any competitive examination, speed and accuracy and time bounding is major important. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ ప్రాక్టీస్ వల్ల విద్యార్థులకి స్పీడు, యాక్యురసీ, టైం బౌండింగ్ కూడా తెలియడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. Dear students, being a director, I'm promising you that సాధించాలన్న పట్టుదల, సహనం మీలో ఉంటే ప్రశాంతమైన వాతావరణంలో నిష్ణాతులైన మన అవనిగడ్డ సీనియర్ ఫ్యాకల్టీ బృందం గైడ్లైన్స్తో డైలీ స్టడీ అవర్స్లో పాల్గొంటూ డైలీ ఎగ్జామ్ ప్రాక్టీస్తో DSC 2024 ఖచ్చితంగా సాధిస్తానన్న నమ్మకం ప్రతి ఒక్కరిలో కలిగేలా ఇంటెన్సివ్ బ్యాచ్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. DSC, SGT, school assistant అన్ని విభాగాల్లో గత DSCలో స్టేట్ టాపర్స్గా nalgonda బ్రాంచ్ నిలబడింది. అటువంటి టాపర్స్కి కోచింగ్ అందిస్తూ గత 20 సంవత్సరాలుగా షార్ట్కట్ టీచింగ్ టెక్నిక్స్తో బోధిస్తున్న మా అవనిగడ్డ ఫ్యాకల్టీ ప్రతి సబ్జెక్టుని టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ నాలెడ్జ్ని అందిస్తూ SGT వారికి మ్యాథ్స్, ఇంగ్లీష్, మెథడాలజీ లాంటి కఠినమైన సబ్జెక్ట్స్ని సులువైన మెథడ్స్లో బోధిస్తూ school assistant content intermediate portion మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ మెథడ్స్కి సైతం D.Ed, B.Ed academy text books మీద ఫుల్ లెంత్ క్లాసెస్ అందించడం జరుగుతుంది.
అదేవిధంగా జిల్లాల వారీగా వాట్సప్ గ్రూప్ లింకులను ఈ వీడియో క్రింద ఇచ్చాము. ఏ జిల్లా వారు ఆ జిల్లా వాట్సప్ లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అయితే DSC సమాచారాన్ని నిరంతరం మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాము. డియర్ స్టూడెంట్స్, కోచింగ్ రాలేని వారి కొరకు మన సీనియర్ ఫ్యాకల్టీ చే ఆన్లైన్ వీడియో క్లాసెస్ అప్డేటెడ్ సిలబస్తో డైలీ ఎగ్జామ్ స్టడీ మెటీరియల్తో మన యాప్లో అవైలబుల్గా ఉంది. ఇప్పటికే సుమారు 5,000 మంది విద్యార్థులు తెలంగాణ అండ్ ఏపీ నుండి మన యొక్క ఆన్లైన్ కోర్సెస్ పర్చేస్ చేసి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. మరి ఆన్లైన్ కోర్సెస్ కోసము గూగుల్ ప్లే స్టోర్లో AVANIGADDA coaching center అని చెప్పి కొడితే మన యొక్క యాప్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకొని Google Pay or PhonePe or credit card ద్వారా మన యొక్క ఆన్లైన్ కోర్సెస్ SGT కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఏ సబ్జెక్టుకు సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ అయినా సరే మీరు పర్చేజ్ చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ కోచింగ్ తీసుకొని డైలీ ఎగ్జామ్స్లో టాపర్స్గా వచ్చిన వివిధ జిల్లాల విద్యార్థుల అభిప్రాయాలను ఇంటర్వ్యూ రూపంలో ఈ వీడియోలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వారి ఎక్స్పీరియన్స్ని మీరు గమనించి సరైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
Myself Vennela, my native district is Jagtial. So నేను టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్ తీసుకుందామని hyderabadకి వెళ్ళానండి. సో hyderabadలో ఇన్స్టిట్యూషన్స్ చూసి విత్ హాస్టల్స్ చూసేసరికి హాస్టల్ ఒక దగ్గర ఉండడం, ఇన్స్టిట్యూట్ ఒక దగ్గర ఉండడం, అది లాంగ్ డిస్టెన్స్లో ఉండడం. సో ఆ టైంలో నాకు అవనిగడ్డ ఇన్స్టిట్యూషన్ గురించి తెలిసింది. అవనిగడ్డ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ nalgonda బ్రాంచ్లో అయితే ఓన్ క్యాంపస్ ఉంది, విత్ హాస్టల్స్తో ఉంది. సో మనకు ఉన్న టైం తక్కువ కాబట్టి విత్ హాస్టల్ అంటే మనకు అసలు టైం వేస్ట్ అవ్వకుండా అక్కడే ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ ఇక్కడ nalgondaకి డిసైడ్ అయ్యి రావడం జరిగింది. సో దాని తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం కానీ సార్ కానీ రిసీవ్నెస్ చాలా బాగుంది. సో నేను ఇంకా డిసైడ్ అయిపోయాను రావడంతో ఇక్కడే జాయిన్ అయిపోదాము అని. సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ హాస్టల్ అయితే ఫుడ్ కానీ ఫెసిలిటీస్ కానీ బాగున్నాయి. సో నేను hyderabadలో చూసిన దానికంటే 100% ఇక్కడ చాలా బెటర్గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి క్లాసెస్ మనం చూసుకున్నప్పుడు క్లాసెస్కి everyday particular timings and schedule ఉంటుంది. సో ఈ టైంకి స్టార్ట్ అవుతుంది, ఈ టైంకి క్లోజ్ అవుతుంది అంటే ఎగ్జాక్ట్ ఆ టైమింగ్స్ వరకు మనకి క్లాస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో క్లాస్ అనేది చేంజ్ అయ్యే అవకాశం కూడా లేదు. ఖచ్చితమైన టైం టేబుల్ని మెయింటైన్ చేస్తారు. సో మనకి దాని తర్వాత చూసుకుంటే మనకున్న టైం తక్కువ, ఈ టైంలో మరి ఎగ్జామ్ ఎలా రాయాలి ఏంటి అని చూసుకున్నప్పుడు మేడం వాళ్ళు ప్రతిరోజు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారండి. ఈరోజు అయిన టాపిక్ పైన నెక్స్ట్ డే అనేది ఎగ్జామ్ ఉంటుంది. ఈవెన్ ఎగ్జామ్కి కూడా స్కెడ్యూల్ పెట్టి ప్రతిరోజు ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారండి. ప్లస్ ఎగ్జామ్స్ కూడా సార్ వాళ్ళు రిఫరెన్స్ ఇచ్చిన మెటీరియల్ నుంచి వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ తయారు చేసిన దాని నుంచి వెళ్ళి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో దాని తర్వాత చూసుకుంటే మనకి హాస్టల్ ఒకే దగ్గర ఉంది, ఈవెన్ క్లాస్ రూమ్స్ ఒకే దగ్గర ఉన్నాయి కాబట్టి మనం నెక్స్ట్ టైం ఎక్స్పెక్ట్ చేస్తాం, క్లాసెస్ అయిపోయిన తర్వాత చదువుకునే టైమింగ్స్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తాం. సో ఆ టైమింగ్స్ చూసినప్పుడు ఇక్కడ ఎవ్రీడే స్టడీ అవర్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది ఇన్స్టిట్యూట్ నుంచే. మనం ఓన్గా చదువుకోవడం అంటే ఒకరోజు చదువుతాము, ఒకరోజు చదవమేమో అన్నట్టు ఉంటుంది. బట్ ఇక్కడ చూసుకున్నప్పుడు స్టడీ అవర్స్ని కూడా కండక్ట్ చేస్తారు. సో ఆ స్టడీ అవర్స్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you.
మాది మహబూబ్ నగర్. నేను ఇక్కడ nalgonda Avanigadda ఇన్స్టిట్యూట్లో TET plus DSC coaching అని వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ డే ఇక్కడ సార్ మోటివేషన్ కావచ్చు, డైరెక్టర్ సార్ చంద్రశేఖర్ సార్ గారి మోటివేషన్ వల్ల మేము ఇక్కడికి రావడం అంటూ జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది డెఫినెట్లీ పెరిగింది. ప్లస్ ఇక్కడ ఫ్యాకల్టీ చూసిన తర్వాత వాళ్ళు చెప్పే విధానం కావచ్చు, వాళ్ళు ఇచ్చే మోటివేషన్ కావచ్చు, మాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఫస్ట్ థింగ్, ఇక్కడ ఫేక్ ప్రామిసెస్ అనేవి ఉండదు, ప్రతిదీ ప్రాక్టికల్గా ఉంటుంది. అది వాళ్ళు పెట్టే ఎగ్జామినేషన్ కావచ్చు, వాళ్ళు ఇచ్చే మోటివేషన్ కావచ్చు, ప్రతిదీ ప్రాక్టికల్గా ఉంటుంది. ఏది కానీ ఫేక్ ప్రామిసెస్ అనేవి ఉండవు. ప్లస్ ఇక్కడ మేనేజ్మెంట్ అనేది హోమ్లీ ఫీలింగ్ వస్తుందండి.
ఎట్లా అంటే మన ఇంట్లో వాతావరణం, ఎక్కడ కానీ రిస్ట్రిక్షన్స్ కానీ రూల్స్ కానీ ఉండవు. ప్రతిదీ మనకు ఒక ఫ్రీడమ్ అనేది ఉంటుంది, చదువుకోవడానికి కావచ్చు, ఉండడానికి కావచ్చు. అది అనేది ఇక్కడ చాలా బాగా నచ్చింది. మొత్తానికి homely feeling plus study hours. ఇక్కడ ఖచ్చితంగా స్టడీ అవర్స్ అనేది కండక్ట్ చేస్తారు. మార్నింగ్ 8 to evening 6 వరకు కోచింగ్ ఇచ్చి తర్వాత ఖచ్చితంగా 1 అవర్ ఫ్రెషప్కి ఇచ్చి స్టడీ అవర్స్ అనేది పెడతారు. సో ఇక్కడ మొత్తానికి చదువుకోవడానికి మంచి వాతావరణం అని చెప్పొచ్చు. మన పరిసరాలను బట్టి మన ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది, మన స్టడీ అనేది ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంది. అందువల్ల మేము అంత దూరం నుంచి ఇక్కడికి రాగలిగాం. ప్రతిదీ కావచ్చు, ఇక్కడ స్టడీ అవర్స్ కావచ్చు, కోచింగ్ కావచ్చు, ప్రతిదీ మమ్మల్ని ఇన్స్పైర్ చేసే విధానంగా, ప్లస్ మా మీద మాకు నమ్మకం వచ్చే విధంగా, మా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచే విధంగానే ఉంటున్నాయి. ఇక్కడ పెట్టే డైలీ ఎగ్జామ్స్ వల్ల మన లోపల చాలా పర్ఫెక్షన్ అనేది వస్తుంది. మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, మనం ఏ టాపిక్ మీద ఫోకస్ పెట్టాలి, ఏ టాపిక్ని ఇంకా చదువుకోవాలి అని చెప్పేసి ఇక్కడ పెట్టే డైలీ ఎగ్జామ్స్ వల్లనే ఆ పర్ఫెక్షన్ అనేది వస్తుంది. ఇక్కడ అది చాలా బాగుంది. ఎందుకంటే డైలీ ఎగ్జామ్స్ వల్ల మన లోపాలు, మనం ఇంకా ఏం చదవాలి అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. అది ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఇన్స్టిట్యూట్ వల్ల నేను ఖచ్చితంగా జాబ్ సాధిస్తానని నా మీద నాకు నమ్మకం వచ్చింది. అదే నమ్మకాన్ని కొనసాగిస్తూ చదువుకుంటాను. Thank you for Avanigadda institute and management.
Hi friends, this is Madan Mohan from Mothkur village. నేను గతంలో TRT, DSC, model schools, gurukula exams రాశాను. కానీ కొద్దిలో మిస్ కావడం జరిగింది. ఆ తర్వాత అసలు నేను మళ్ళీ ప్రిపేర్ కావాలనేటువంటి ఆలోచన లేకుండే ఒక మిత్రుని ప్రోత్సాహంతో, మా ఇంట్లో వాళ్ళ సలహాతోని తెలుసుకొని Avanigadda institution coaching centre Nalgonda అనేది చాలా బాగా ఉంటుందని చెప్పేసి అంటే నేను కూడా ఒక నిమిషం పాటు ఆలోచించాను. మరి అందరూ hyderabad అంటున్నారు, అక్కడ ఇక్కడ అంటున్నారు, మరి ఇక్కడ ఎట్లా ఉంటుందనేటువంటిది ఒక విషయం ఆలోచించి తెలుసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడి నుంచి ఎంతోమంది నిరుపేద విద్యార్థులు చాలా బాగా ప్రిపేర్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి వనరులను సక్రమంగా వినియోగించుకుంటూ ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిపోవడం జరిగింది. అలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారని తెలుసుకొని నేను ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. అయితే ప్రస్తుతం నేను టెట్ కమ్ డిఎస్సి రెండింటికి కూడా కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నాతో పాటుగా సుమారు 200 మంది అభ్యర్థులు ఇక్కడ కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు అందరూ కూడా ఒకరితో ఒకరు పోటీ పడడం అనేది నేను బాగా అబ్జర్వ్ చేసినటువంటి విషయం ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అనేది దాదాపుగా 15 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఉన్నారు. ఒక్క సబ్జెక్ట్ అయినా ఐదర్ సైకాలజీ తీసుకోండి, హిస్టరీ, పాలిటీ, ఎకనామిక్స్, మ్యాథమెటిక్స్ ఏ తీసుకున్నా కూడా, ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా కూడా చాలా అద్భుతమైనటువంటి అప్లికేషన్ టైప్ ఆఫ్ మెథడ్లో విశ్లేషణ చేస్తూ ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్థమయ్యేటువంటి రీతిలో మాకు వివరించడం జరిగింది. ఇక్కడ ఉండి చదువుకోవడం అనేది మన ఇంట్లో ఉండి చదువుకున్నట్టుగా ఉన్నట్టు ఫీల్ అవ్వచ్చు ఇక్కడికి వస్తే. దానికి ముఖ్య కారణం ఏంటంటే రెండే రెండు అంశాలండి. ఒకటి మేనేజ్మెంట్, రెండవది ఫ్యాకల్టీ. ఈ రెండు ఇక్కడ నిస్సంకోచంగా అత్యద్భుతం అని చెప్పవచ్చండి. ఇది అతిశయోక్తి కాదు, నా మనస్ఫూర్తిగా చెప్తున్నటువంటి విషయం ఇది. ఇంకొకటి, ఇక్కడ ప్రతిరోజు కూడా నాకు తెలిసినట్టు, మరి మిగతా ఇక్కడ నాకైతే అంత పర్ఫెక్ట్ ఐడియా లేదండి, ప్రతిరోజు కూడా మనకు టెస్టులు ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు కూడా టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, వీక్లీ టెస్టులు ఉంటాయి. ఇవి అన్నిటినీ కూడా చేయడం వల్ల ఎంతో మనకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆటోమేటిక్గా మనం ప్రాక్టీస్ చేసి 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 చెయ్యి అనేది అక్కడికే వెళ్తుంది కాబట్టి ఆటోమేటిక్గా మనకు రేపు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఎలాంటి ఫియర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏ అభ్యర్థికి కూడా ఉండదు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. మనకు రహదారికి చాలా కొద్దిగా దూరంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. Thank you, thank you very much.
నా పేరు నిరోష, నేను వరంగల్ డిస్టిక్ నుండి వచ్చాను. అవనిగడ్డ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటున్నాను. ఇక్కడ స్టడీ చాలా బాగుంది. సార్ వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ప్రతి డౌట్ను కూడా క్లారిఫై అప్పటిదప్పుడే క్లారిఫై చేస్తున్నారు. ప్రతిరోజు డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం వల్ల మాకు ఫైనల్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేయాలి అనేది కూడా మాకు తెలుస్తుంది. ఏదైనా మిస్టేక్ చేసినా కూడా రెక్టిఫై అప్పటిదప్పుడే అవుతుంది. హాస్టల్ ఫెసిలిటీ కూడా బాగుంది. డైరెక్టర్ సార్ వాళ్ళ ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్ చాలా బాగుంది. నేను అంత దూరం నుండి వచ్చినా కూడా ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. చాలా సాటిస్ఫైగా ఉన్నాను. ఖచ్చితంగా జాబ్ కొట్టేస్తా. Thank you.
నమస్కారం అండి, నా పేరు స్వప్న. నేను వికారాబాద్ డిస్ట్రిక్ట్ తాండూరు నుంచి ఇక్కడ nalgonda అవనిగడ్డ ఇన్స్టిట్యూట్కి కోచింగ్ కోసం వచ్చానండి. సోషల్ మీడియాలో చూసి సార్కి కాంటాక్ట్ అయ్యాను. డైరెక్ట్గా ఏ విషయం తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఫ్యాకల్టీ, ఇక్కడ సార్ వాళ్ళు ఇచ్చే కేరింగ్ అంతా బాగా నచ్చింది నాకు. ఫ్యాకల్టీ అయితే అసలు చాలా ఎక్సలెంట్గా టీచ్ చేస్తున్నారు. అన్ని డౌట్స్ బాగా క్లారిఫై చేస్తున్నారు. నేను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు చాలా సాటిస్ఫైగా ఉన్నాను. Thank you.
More details contact our phone numbers 9676642050, 9000654713, 9063554713, 9063774713.
ఫైనల్గా రాబోయే డిఎస్సిలో మీరందరూ కూడా విజయం సాధించాలని, మీరు సాధించబోయే విజయంలో avanigadda coaching center పాత్ర ఎంతో కొంత ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best to all of you.